హలో హాయ్ సినిమా ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలామంది నేను టికెట్ రేట్లు తెలుగు స్టేట్స్లో ఎందుకు పెంచుతున్నారు అనే ఒక క్వశ్చన్ అడిగితే చాలామంది రకరకాలుగా ఆన్సర్లు ఇచ్చారు. నేను ఒకటి చెప్పదలుచుకున్నా ఏంటంటే, ఎక్కడ మామూలుగా థియేటర్లకి ఒక రేట్ అనేది ఫిక్స్ చేసి ఉంటారు. ఏ స్టేట్లో అయినా కూడా ఇండియాలో మొత్తం, ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ఒక థియేటర్ ఇంత, మల్టీప్లెక్స్కి ఇంత, నార్మల్ థియేటర్కి ఇంత, థియేటర్లు మూడు రకాలుగా విభజించి రేట్స్ ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉంటారు. కానీ కరోనా టైంలో మన స్టేట్లలో మాత్రమే కరోనా టైంలో ప్రేక్షకులు రారు, సినిమాలు లాస్ అవుతాయి, ప్రొడ్యూసర్లు చాలా ఇబ్బంది పడతారు అనేసి మన వాళ్ళు రేట్స్ పెంచడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా రేట్లు పెంచరు, మన తెలుగు స్టేట్స్లో మాత్రమే అది ఫ్యాషన్ అయిపోయింది. ఇంకేమని అంటే ప్రేక్షకులు ఏమంటున్నారు తెలుసా? ప్రేక్షకులు నీకు ఇష్టం ఉంటే చూడు, లేదంటే లేదు. అంటే దానికంటూ ఒక రూల్ ఉండదా? అంటే వాళ్ళ ఇష్టం. అరే భాయ్, మా రేటు మీ ఎంతైనా పెట్టుకుంటాం, మా ఇష్టం, మీరు చూస్తే చూడండి, లేదంటే లేదు. అదే పద్ధతి. ఇప్పుడు థియేటర్ టికెట్కి 100 రూపాయలు పెంచుతున్నారు. ఆ పాప్కార్న్ చిన్నది గొట్టము కప్పు తీసుకుంటే 100 రూపాయలు పాప్కార్న్. అది సినిమాకి పోతే పిల్లలు ఊరికే ఉంటారు కదా. ఇది అసలు థియేటర్ సిస్టమే సరిలేదు. అందుకనేసి ఇవన్నీ బాగా విసుగొచ్చేసి ఏం చేశారంటే చాలామంది మూవీ రూల్స్, ఐబొమ్మ, ఈ పైరసీలు చాలా బెడద ఎక్కువైపోతుంది. ఇప్పుడు కూడా బిజినెస్లు చాలా రకాలు ఉన్నాయి. ఈ ఆడియో రైట్స్ అని, లేకపోతే శాటిలైట్ టీవీ ఛానల్ వాళ్ళు శాటిలైట్ రైట్స్ అని, దాని తర్వాత థియేటర్ రైట్స్.